నమస్తే, citynewsteluguకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. సెప్టెంబర్ ఒకటో తేదీ ఆదివారం కావడంతో ఒకరోజు ముందుగానే ఆగస్టు ముప్పై ఒకటిన లబ్ధిదారులకి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీకి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని మండలంలోని ఈ ఊరు, కొచ్చెర్ల, కొండ్రముట్ల, అంగులూరు, వనికుంట తదితర గ్రామాల్లో ఆయా సచివాలయ సిబ్బంది మరియు మండల గ్రామస్థాయి నాయకుల చేతుల మీదుగా పెన్షన్ల పంపిణీ చేశారు.
ఏం పేరు?
ఈరోజు మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ నవ్యాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు, అలానే వారి జనాలు ప్రతి ఒక్కరు ఆశించిన విధంగానే వచ్చే నెల ఫస్ట్ తారీఖు ఆదివారం రావటం వల్ల ఉద్యోగస్తులకు ఇబ్బంది లేకుండా, అలానే బాబు గారంటేందో ఖచ్చితంగా నిరూపించుకునే రోజు ఈరోజు. ఒకరోజు ముందు పెన్షన్ ఇవ్వటం అనేది ఎంతో గొప్ప కార్యం. కాబట్టి మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి అందరూ కూడా కృతజ్ఞత చూపించాలి. ఎందుకంటే చర్చిలో ఉండి మేము ఈ విధంగా పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది.
మరి ఈరోజు ఎన్టీఆర్ భరోసా కింద మన ఈపూరు మండల కేంద్రమైన ఈపూరు గ్రామంలో వృద్ధాప్య పెన్షన్లు పెంచడానికి ఇక్కడ విచ్చేసినటువంటి నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు పేదలు, బడుగు బలహీన వర్గాలు ఆసరా లేక ఇబ్బంది పడుతుంటే ఆయన అప్పుడు పాదయాత్రలో వీళ్ళకి ఏదో ఒక ఆసరా కల్పించాలని చెప్పేసి రెండు వందల రూపాయల పెన్షన్ చేశాడు. అదేవిధంగా ముప్పై ఏళ్ల క్రితం రాజకీయాల్లోకి వచ్చినటువంటి మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన బాటలో నడుస్తూ ఆయన కూడా ప్రజలకి ఏదో ఒక విధంగా ఇబ్బందులు లేకుండా ఇబ్బందులు పడుతున్న పేద ప్రజల్ని ఆసరాగా వాళ్ళకి ఏదో చేయాలని చెప్పేసి ఉద్దేశంతో మరి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆ కార్యక్రమాన్ని కొనసాగించుకుంటూ ఒక్కసారిగా వెయ్యి రూపాయలు పెంచిన ఘనత.
వర్షం పడ్డా కానీ మరి ఇబ్బంది లేకుండా ఎంత ఇబ్బంది పడ్డా కానీ సార్ వాళ్ళు వచ్చి మరి ఈరోజు మాకు పెంచడం ఇవ్వటం జరుగుతుందండి. ఎంత కనీసం వానకు కూడా వాళ్ళు మా మా కోసం అయ్యి ఆడ వాళ్ళు పనులు మానుకొని జాబులు మానుకొని వచ్చి మాకు ఇచ్చారండి. మరి ఇవాళ శనివారం అండి, రేపు ఆదివారం అయినా కానీ మాకు ఇబ్బంది లేకుండా పింఛను కానీ సక్రమంగా అందిస్తున్నారండి సార్. మాకు ఇబ్బంది లేకుండా అందరూ కూడా మా వాళ్ళు కూడా మా కులాన్ని అందరూ కూడా పిల్లలకి ముసలోళ్ళకి అందరూ పింఛను బాగా చెప్తారండి. మాకు ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ మాకు మానే మేలు చేస్తున్నారండి. మాకు ఇబ్బంది లేదండి. ఇది ప్రభుత్వానికి కూడా మీకు కూడా ఈ వందనాలు అని చెప్పుకుంటున్నామండి. దయచేసి మాకు సార్లు కూడా ఇబ్బంది లేకుండా పింఛను కూడా మాకు ఎంత వర్షం పడ్డా ఏం.
బొల్లాపల్లి మండలంలోని గుమ్మనంపాడు గ్రామంలో మండల పరిషత్ ఆదర్శ ప్రాథమిక పాఠశాల అభివృద్ధి కమిటీ ఎన్నికలు శనివారం ప్రశాంతంగా జరిగాయి. గ్రామ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వాసుదేవరెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో పాఠశాల అభివృద్ధి కమిటీ చైర్మన్ గా ఇట్లాపురం మీరాబిన్ ఎన్నుకోగా వైస్ చైర్మన్ గా ఎల్ శాంబాబు, మరొక పదమూడు మందిని కార్యవర్గ సభ్యులు ఎన్నుకున్నారు.
ఫిఫ్త్ క్లాస్ ఐదో తరగతి ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు జరిగినటువంటి స్కూల్ కమిటీ ఎలక్షన్స్లో మరి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ పట్టుదలతో కృషి చేశారు. వారందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా మరి మహిళలు పది మంది ఐదుగురు జెంట్స్ తోటి ఎలక్షన్ జరిగింది. దీంట్లో మనకి ఎంతో నమ్మకంతో మెంబర్గా నిలబడి ఎన్ని అవాంతరాలు అవాంతరాలు వచ్చి ఎన్ని ఆశలు చూపినా పట్టుదలగా నిలబడినటువంటి మెంబర్లందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నామ్మా. మీ అందరికీ నమస్కారాలు. ఈ స్కూల్కి మీరు మెంబర్లుగా ఉండి భవిష్యత్తులో ఏ సమస్యలు వచ్చినా మీరు హెచ్ఎం గారి స్టాఫ్ దృష్టికి తీసుకెళ్ళి సమస్యలు పరిష్కారం చేయాలా. మీరు మీరు ఎప్పుడు ఏది చెప్పినా నేను నా వంతు సహకారంగా ఈ స్కూల్ కోసం ఎమ్మెల్యే గారితో, ఎంపీ గారితో, అవసరమైతే ప్రభుత్వంతో స్టాఫ్ విషయం కానీ, ఇక్కడ స్కూల్లో ఉన్న సమస్యల విషయం కానీ, దేనికైనా నేను మన వాళ్ళందరి సహకారంతో మన పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పట్టుదలతోటి ఒకే దీక్షతోటి పనిచేసిన వాళ్ళందరూ కూడా ముందుగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మన జనసేన వాళ్ళు, బీజేపీ బీజేపీ లేదనుకో ఇక్కడ అందరూ కూడా బాగా పట్టుదలతో మాది అని పనిచేశారు. మరి ఇదే అనేక ఎలక్షన్లు చేశాం కానీ ఇది చిన్న ఎలక్షన్ అయినా అంత పట్టుదలగా చేసి మనకు మెంబర్లు, సభ్యులు అందరూ ఉండా నూట నలభై ఐదు మందికి నూట పదకొండు మంది తల్లిదండ్రులు ఉన్నారు. మనకి అన్ని కూడా లిస్టు రాసాం, సంతకాలు పెట్టించాం, ఫోన్ నెంబర్లు వేసాం. ఇన్నుండా కానీ కొంతమంది దీన్ని ఏదో గందరగోళం చేసి గోల చేసి ఏదో చేయాలని ప్రయత్నం చేశారు. వాళ్ళ కుట్రలన్నింటి కూడా మన వాళ్ళందరూ కూడా గట్టిగా నిలబడి భగ్నం చేశారు. వాళ్ళందరికీ ముందుగా నేను thanks చెబుతున్నా. ఈరోజు నుంచి మీరు మీ బాధ్యతతోటి చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు ఎవరు రావాడు?
బొల్లాపల్లి మండలంలోని మండల కేంద్రమైన బొల్లాపల్లి, మూగ చింతలపాలెం, గంగులపాలెం, బడ్లమోటు, గుమ్మనంపాడు, గండి, గునుమల తదితర గ్రామాల్లో లబ్ధిదారులకి ఆయా గ్రామాల పంచాయతీ మరియు సచివాలయ సిబ్బంది ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ పంపిణీ చేశారు. సెప్టెంబర్ ఒకటి ఆదివారం అయినందువలన సామాజిక పెన్షన్లు ఒకరోజు ముందు పంపిణీ చేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. శనివారం తెల్లవారుజాము నుంచి ఆయా గ్రామ సచివాలయ మరియు పంచాయతీ సిబ్బందితో పాటు స్థానిక తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు. భారీ వర్షంలో సైతం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొమ్మాలపాటి శ్రీధర్, మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు, జనసేన పార్టీ సమన్వయకర్త నాగ శ్రీను రాయలు, ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన నాయకులు నిశంకర శ్రీనివాసరావు మరియు కమిషనర్ సుభాష్ చంద్రబోస్ మరియు తెలుగుదేశం జనసేన నాయకులు పాల్గొని లబ్ధిదారులకి ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్లు అందజేశారు.
ఒకటవ తారీఖు ముందే ఈరోజు ముప్పై ఒకటవ తారీఖు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కూటమి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఈరోజు ఈ యొక్క పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి వరుసగా మూడు మాసాలు మాట తప్పకుండా, మడం తిప్పకుండా గవర్నమెంట్ ఎంప్లాయీకి ఏ విధంగా శాలరీ అనేది ఒకటో తారీఖు ఎదురు చూస్తారో అదే విధంగా ఈరోజు పింఛన్ కార్యక్రమం కూడా క్రమం తప్పకుండా ముందుకు నడిపించడంలో ఈ యొక్క కూటమి ప్రభుత్వం సక్సెస్ అయిందనే దాని మీద మనం ఒకసారి ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. ఈ రోజు నాలుగు వేల రూపాయలు ఈ రోజు చూస్తుంటే వృద్ధులు, పెద్దలు, అదే విధంగా వితంతువులు వర్షం వచ్చినప్పుడు కూడా వర్షాన్ని సైతం లెక్క చేయకుండా నా యొక్క పింఛను, నా జీతాన్ని నేను తీసుకోవాలి, మాకు చంద్రబాబు నాయుడు గారు పంపించారు అనే ఒక మంచి ఆలోచనతోటి రావటం అనేది కూడా మరి ఒక మాటలో చెప్పాలంటే ఈ పేదవాడికి ఒక పట్టి దండం పెట్టడం కోసం, వారి అవసరాలు తీర్చడం కోసం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి అందరూ మరి హర్షిస్తున్నారు. అదే విధంగా ఈ రోజు అధికారులు కూడా.
ఈ రోజున జోరున వర్షం పడుతూ ఉన్న మరి ఒకటో తారీఖు ముందుగానే ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ రోజున మా పార్టీ అధ్యక్షులు శ్రీధర్ గారు మా గ్రామానికి రావటం, వినుకొండ పట్టణంలో ఇందిరానగర్ లో మనం ఈ పెన్షన్ల కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా వచ్చినటువంటి జనసేన మిత్రులకి, అదేవిధంగా ప్రభుత్వ అధికారులకి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఏదైతే ప్రతి మాటను కూడా ఎన్నికల ముందు చెప్పారో దాన్ని ఎంత ఆర్థిక సంక్షోభం ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా ఈ పేదలకు సంబంధించినటువంటి పెన్షన్లు కానివ్వండి, వికలాంగులకి, వయోవృద్ధులకి, వీరితో పాటు అందరికి కూడా ఈ రోజున పెన్షన్లు ఇచ్చే కార్యక్రమాన్ని, పెంచిన పెన్షన్లు ఇచ్చే మూడో నెల కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా చేపడుతున్నామని సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈ రోజున వినుకొండ పట్టణం.
ఈపూరు మండలం నుంచి కారంపూడి, పిడుగురాళ్ల, మాచర్ల, నాగార్జున సాగర్, హైదరాబాద్ వెళ్లే ప్రధాన రహదారి మండలంలోని బొబ్బరాజుపల్లి గ్రామ సమీపంలో భారీ గుంతలతో రహదారి ప్రమాదభరితంగా మారింది. నిత్యం వందలాది వాహనాలు, వేలాది మంది ప్రజలు ప్రయాణించే హైదరాబాద్ ప్రధాన రహదారి నరకకూపంగా మారిపోయింది. ఇదే దారిలో ప్రయాణించి ఎన్నో ప్రమాదాల బారిన పడి క్షతగాత్రులుగా మారిన వాహన చోదకులు కోకొల్లలు చర్యలు తీసుకోవాలని ఆర్ఎన్పీ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం వల్లనే ఈ రహదారికి ఈ పరిస్థితి ఏర్పడిందని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం మాజీ మండల పార్టీ అధ్యక్షులు కాటం కోటేశ్వరరావు, జనసేన మండల పార్టీ అధ్యక్షులు పోనపోల వెంకట నరసయ్య, తెలుగుదేశం సీనియర్ నాయకులు చీదా శ్రీనివాసరావు, ఎర్రంశెట్టి సతీష్ పాల్గొన్నారు.
రెడీ అన్న.
ఇది ఈపూరు మండలం బొమ్మరాజుపల్లి అటవీ ప్రాంతం అండి. ఈ ప్రాంతంలో ఈ రోడ్డులో పెద్ద గుంతలు ఏర్పడినాయి. గత ప్రభుత్వం పట్టించుకోలేదు. ఈ గుంతలు కాస్త పెద్ద అయినాయి. వర్షాలు పడటంతో ఈ గుంతలు పెద్ద అయ్యి మరీ చాలా ప్రమాదం జరుగుతున్నాయి. అలా రాత్రి కూడా రెండు లారీలు ఇబ్బంది పడ్డాయి. వాటిని చూసి మేము స్పందించడం జరుగుతుంది. కాబట్టి ఆ ప్రభుత్వం ఏం చేయలేదు. కాబట్టి ఈ గుంతలు ఎక్కువైంది కాబట్టి మన ప్రభుత్వంలో మన జీవాంజనేయ గారు తప్పనిసరి తక్షణమే స్పందించి అధికారులు ఆశించి ఈ గుంతల్ని మరమ్మతు చేయాలని కోరుతున్నామండి. ఎప్పటికప్పుడు తాత్కాలిక పనులు చేయడం వల్ల మరీ ఎక్కువైపోతుంది. ఇక్కడ అనేక వెహికల్స్ కూడా పడిపోవడం జరిగింది. కాబట్టి ఎమ్మెల్యే జీవాంజనేయ గారు తప్పనిసరిగా స్పందించి అధికారులు ఆదేశించి ఈ గుంతల్ని తక్షణమే శాశ్వతమైన పరిష్కారం చూపించవలసిందిగా కోరుతుంటూ, తక్షణమే పరిష్కారం మార్గం చూపించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం సార్.
ఓకే అన్న.
సార్ ఒకసారి చూడండి సార్, ఈ గుంతలు చూడండి సార్, పెద్ద పెద్ద గుంతలు సార్ ఇవి. ఇది అడవి ప్రాంతం కావడంతో రాత్రి రెండు బండ్లు పడిపోయినండి. వేరే బండి వచ్చి లేపిందా కూడా ఇక్కడ కనీసం ఎవరు ఏందని పట్టించుకునే పరిస్థితి కూడా సార్. ఇక్కడ సిగ్నల్స్ కూడా సరిగ్గా దొరకవు సార్. కాబట్టి తక్షణమే స్పందించి ఎమ్మెల్యే జీవాంజలి గారు సార్ తక్షణమే స్పందించి.
Palnadu జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామ శివార్లో ఉన్న గోలివాగు ఉదయం నుంచి పడుతున్న భారీ వర్షం కారణంగా పొంగి పొర్లుతోంది. ఈ కారణంగా వాహనాల రాకపోకలు నిలిచిపోయి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అక్కడ పోలీసు వారు వాగులు ఎవరు కూడా దాటే ప్రయత్నం చేయకుండా పర్యవేక్షిస్తూ ఉన్నారు.
మీరు ఎటైనా వెళ్ళొచ్చు, లేదంటేనేమో మాడుగల్ నుంచి ధర్మవరం మీదుగా ఎటు వెళ్ళొచ్చు. ఆ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.